హాయ్ ఫ్రెండ్స్, మనం డైలీ లైఫ్లో ఇగ్నోర్ చేసే కొన్ని హ్యాబిట్స్ యాక్చువల్లీ మన హెల్త్ మరియు బ్యూటీని డైరెక్ట్గా ఇంపాక్ట్ చేస్తాయి. ఈరోజు మరో ఐదు new amazing body facts share చేసుకుందాం. ఇవి మీకు డెఫినెట్గా ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్గా అనిపిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మనకు ఐబ్రోస్ కేవలం బ్యూటీ కోసం అనిపిస్తాయి, కానీ నిజానికి వీటి మెయిన్ రోల్ ఏమిటంటే స్వెట్ మరియు డస్ట్ మన కళ్ళల్లో పడకుండా ప్రొటెక్ట్ చేయడం. వితౌట్ ఐబ్రోస్ మన ఐస్కి ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. So eyebrows are natural eye protectors. Fact number two, మన లిప్స్ న్యాచురల్ కలర్ అనేది మన హెల్త్ గురించి చాలా చెప్పేస్తుంది. పింక్ లిప్స్ గుడ్ బ్లడ్ సర్క్యులేషన్కి symptom. Pale or white lips అనేవి ఎనీమియా లేదా లో హిమోగ్లోబిన్కి సైన్. డార్క్ లిప్స్ అనేది డిహైడ్రేషన్ లేదా ఎక్కువగా స్మోకింగ్ చేసే వాళ్ళకి ఇలా డార్క్ లిప్స్ ఉంటాయి. So lips colour equal to mini health test అనమాట.
ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మనకు బ్రషింగ్ అండ్ ఫ్లోసింగ్ అంటే కేవలం స్మైల్ కోసం అనిపిస్తుంది, కానీ అన్ట్రీటెడ్ గమ్ డిసీజెస్ వల్ల మౌత్లోని బ్యాక్టీరియా బ్లడ్లోకి వెళ్ళి హార్ట్పై ఎఫెక్ట్ చూపిస్తుంది. దాంతో heart attack and stroke risk అనేది ఎక్కువగా పెరుగుతుంది. So brushing and flossing equal to healthy smile plus healthy heart. Fact number four, మనకు స్వెట్టింగ్ ఇరిటేటింగ్గా అనిపించినా అది బాడీ టెంపరేచర్ రెగ్యులేట్ చేసేది. మీరు ఎక్సర్సైజ్ లేదా హాట్ సన్లో ఉంటే స్వెట్ వల్ల బాడీ కూల్ అవుతుంది. Sweating equal to natural air conditioner of body. Fact number five, మనము ఆరోగ్యకరంగా నవ్వినప్పుడు బాడీలో ఆక్సిజన్ ఎక్కువగా వస్తుంది, స్ట్రెస్ హార్మోన్స్ తగ్గుతాయి. ఇది డైరెక్ట్లీ మన ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రాంగ్ చేస్తుంది. రెగ్యులర్గా నవ్వేవాళ్ళు తక్కువ అనారోగ్యానికి పాలవుతారు. Laughter equal to best natural medicine. ఇవి friends five interesting human body facts. ఐబ్రోస్ని protection, lips health signal, teeth హార్ట్కి link, sweating cooling, laughing immunity. ఇవన్నీ మన డైలీ లైఫ్లో సింపుల్ కానీ వెరీ పవర్ఫుల్. మీరు ఏ ఫ్యాక్ట్ కొత్తగా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.